దేవుణ్ణి ఆరాధించడానికి ఈ ఐదు ఉండాలి మనకి. నిర్మలమైన మనస్సాక్షి, రెండోది ఏంటి? ప్రోక్షింపబడిన హృదయం, మూడేంటి? నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరం. అంటే ఏంటి? ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉంటుంది కదా ఆ వాక్యం ఏంటి? ఉదక స్నానం చేయటం. అలా ఇంకోటి ఏంటి? విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయిత. ఐదేంటి? యథార్థమైన హృదయం. ఈ ఐదు విషయాలతో దేవుణ్ణి మనం ఏం చేయాలి? ఆరాధించాలి. దానికి యేసుక్రీస్తు ప్రభు మనకి యాజకుడిగా ఉండి ఒక కొత్త మార్గం, ఒక నూతనమైనది, జీవము కలిగింది ఒక మార్గాన్ని మనకి ఏం చేశాడు? ఏర్పరిచి పరిశుద్ధ స్థలంలోనికి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు చెప్పిన ఈ ఐదు ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం ఆయన పరిశుద్ధ సన్నిధికి ఏం చేయొచ్చు? ప్రభుతో ఉండొచ్చు. అది మనకి ఆయన ఇచ్చిన ఏంటి? స్వాతంత్రం. అలాగే దేవుని సన్నిధిలోనికి వెళ్ళడానికి కూడా పాత నిబంధనలో ఎవరికి ఏం లేదు, ఆ ఛాన్స్ లేదు. కానీ ఇప్పుడు కొత్త నిబంధనలో దేవుణ్ణి ఆరాధించడానికి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం ద్వారా ఆయన ఒక నూతన మార్గాన్ని ఏం చేశాడు? ఏర్పరిచాడు. కాబట్టి మన అందరి జీవితంలో అల్టిమేట్ గోల్ ఏంటంటే దేవుణ్ణి ఆరాధించాలి. మనం పరలోకంలో కూడా చేసే పని ఏంటి? దేవుణ్ణి ఆరాధించటమే. కాబట్టి ఆరాధించడానికి ఏదో మనకు ఉండాలి. నిర్మలమైన మనస్సాక్షి ఉండాలి, విశ్వాస విషయంలో నిశ్చయిత ఉండాలి, వాక్యం చేత కడగబడాలి, ఇంకేముండాలి? ప్రోక్షింపబడిన హృదయం, యథార్థమైన హృదయం ఉండాలి. ఇప్పుడు ఈ రోజుల్లో ఆరాధన అంటే ఎవరు చెప్పట్లా. ఆరాధన అంటే ఏంటి? బీభత్సమైన స్టేజ్ ఉండాలి, డిస్కో లైట్లు ఉండాలి, పొగ ఉండాలి, భీకరమైన దగదగదగ మెరిసిపోయే బట్టలు ఉండాలి, మనల్ని చూసి విజుల్లో ఏళ్ళు వేయాలి, ఇంకేముండాలి? ఆత్మీయమైన కొరియోగ్రఫీ ఉండాలి. ఏం కొరియోగ్రఫీ ఇది? satish kumar గారు ఆరో తారీఖున మీటింగ్ పెడుతున్నారు కదా, గ్రాండ్ క్రిస్మస్. అందులో ఒక లిస్టు ప్రసాద్ నాకు పంపి దీంట్లో ఒక అద్భుతం ఉంది కనుక్కోండి అన్నాడు. నేను చూసేటప్పుడు దాంట్లో శక్తివంతమైన సందేశాలు వీటితో పాటు ఏముందంటే ఆత్మీయమైన కొరియోగ్రఫీ అంట. మరి అది ఎలా ఉంటుందో మనకు తెలియదు. మామూలు కొరియోగ్రఫీ మనకు తెలుసు, సినిమా వాళ్ళు వేసి ఇప్పుడు క్రిస్టియన్ సాంగుల్లో కూడా సినిమా వాళ్ళు తీసుకొచ్చి వేస్తున్నారు, ప్రతి పాటలు అలాగే ఉన్నాయి. మరి ఈ ఆత్మీయమైన కొరియోగ్రఫీ ఎలా ఉంటుందో చూడాలి. మరి మరి దాంట్లో నుంచి ఆత్మీయత ఎంత కారుతుందో చూడాలి. దేవుణ్ణి ఆరాధించడానికి కావాల్సింది ఏంటి? ఇవి యథార్థ మంచి మనస్సాక్షి, యథార్థమైన హృదయం, ఈ విశ్వాసం. వీటితో దేవుణ్ణి ఏం చేయాలి మనం? ఆరాధించాలి. అది దేవుడికి నచ్చే ఆరాధన. దేవుడి సన్నిధిలో ఉండి సంతోషించడం, బిగ్గరగా చేయడం ఇదే, కానీ ఆ ఆరాధన మనుషులకు వెళ్ళకూడదు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు గాడిద మీద యెరూషలేముకు వచ్చినప్పుడు పిల్లలందరూ ఏం చేశారు? అందరూ కలిపి యేసుక్రీస్తు ప్రభుని చూసి అరుస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రజలు ఎవరిని చూసి అరుస్తున్నారు? అక్కడున్న పెద్ద పాస్టర్ గారు పాస్టర్ గారిని చూసి అరుస్తున్నారు. ఆ పాస్టర్ గారిని చూసి కేకలు వేసి ఏమంటున్నారు? ఇలా కేకలు వేయడం వల్ల యెరికో గోడలు కూలిపోయినాయి అంటున్నారు. నేను అన్నాను, మరి ఎల్బీ స్టేడియంలో గోడలు కూలిపోతే రిస్క్ ఏమో, మరి ప్రాబ్లం అవుద్దేమో అని చెప్పాను వాడికి. మొన్న ఎల్బీ స్టేడియంలో పెట్టారు కదా ఐదు రోజులు, ఆ కేకలకి ఇదే అన్నారు. మరి అక్కడ యెరికో గోడలు కూలిపోయినాయి, ఇప్పుడు ఎల్బీ స్టేడియం గోడలు కూలిపోతే మరి పెద్ద కేసు అవుద్ది కదా, మరి ఇలా కేకలకి మరి అది రిస్కే కదా.
అంటే వాక్యానికి అసలు ఏమాత్రం కాంటెక్స్ట్కి సంబంధం లేకుండా, ఆ సందర్భానికి సంబంధం లేకుండా దేవుడికి చెల్లించాల్సిన స్తుతిని, దేవుడికి చెల్లించాల్సిన ఆరాధనని మనుషులకి వెళ్ళిపోవటం అన్నది ఎంత భయంకరం అది. రాత్రి గ్రూప్లో ఒక వీడియో పెట్టాను చూసారా మీరు? రంజిత్ ఓఫీర్ గారు కాళ్ళ మీద ఏంటి, ఆయన పక్కన వద్దంటున్నాడు. ఆయన అలా వద్దనకూడదు, నుంచుని ఎవడైనా కాళ్ళ మీద పడితే తోలు ఒలిచేస్తాను అనాలి. ఇప్పుడు ఎవడైనా మన దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడితే మనం ఏమవుతాం? పారిపోతాం అక్కడి నుంచి. అరే బాబు నీకేమైనా పిచ్చి పట్టిందా అని. అలా కాళ్ళు పూలు జల్లి, కింద నడిచేటప్పుడు పూలు జల్లి. నేను రాత్రి నాకు ఆ వీడియో ఎవరు పెట్టారంటే ప్రసన్న పెట్టింది. నేను ప్రసన్నకు ఫోన్ చేశాను, ఏంటి ఎంత భయంకరమైన దారుణం అంటే ఇది చాలా చిన్నది ఉంది. ఏ ఇదేంటి చాలా చిన్నది ఏంటంటే, బైబిల్ మిషన్ పాస్టర్ల గురించి మీకు తెలియదు, ఎంతకంటే బీభత్సం చేస్తారని. ఏ ఏం చేస్తారంటే, మట్లాదివారం అప్పుడు యేసుక్రీస్తు ప్రభు గాడిద మీద ఊరేగి వచ్చినప్పుడు బట్టలు పరిచారు కదా, అలాగే మట్లాదివారం అప్పుడు అంటే ఇంతకుముందు గాడిదలు ఉండే కదా, ఇప్పుడు గాడిదలు లేవు. మరి ఇప్పుడు గాడిదలు కనుమరుగైపోయినాయి. గాడిదలు తీసుకొచ్చంటే పాస్టర్ గారిని ఎక్కించి కూర్చోబెట్టంటే చర్చి దగ్గర తీసుకొచ్చి బట్టలు పరిచి పూలు జిమ్మి పాస్టర్ గారిని ఏంటి ఆ కొత్త బట్టల మీద చర్చిలోకి ఆహ్వానించడం అంట. ఓ నేను ఎప్పుడు వెళ్ళాను, నిజంగా నిన్న విన్నానే అది తెలుసమ్మా నీకు? పాస్టర్ గారిని కూడా గాడిద మీద ఊరేగిచ్చేవారంట, అలాగా అదే తిప్పేవారంట యేసుక్రీస్తు ప్రభుని తిప్పినట్టు. నేను అప్పుడు క్వశ్చన్ వేసాను, మరి ఆ తర్వాత సిలువ కూడా వేయాలి కదా, గాడిద మీద తిప్పినప్పుడు మరి సిలువ సిలువ వేయాలి కదా, మరి మరి సిలువ మొయ్యాలి, కొరడాలతో కొట్టాలి, ముఖం మీద ఉమ్ములు వేయాలి, తన్నాలి, అక్రమకారులతో సిలువ, మరి అది కూడా జరగాలి ఇది జరిగినప్పుడు. మరి ఇది జరగకుండా అది జరగడం ఏంటి? ఇదంతా దేవుడికి చెందాల్సిన ఆరాధన మనుషులు దొంగలించడం కదండి ఇది. సాతాను మనసులో అనుకున్నాడంట, ఏమని? ఆకాశంలోనికి హెచ్చిపోతాను, ఆయన సింహాసనం ఎక్కేద్దాం, ఆయనతో సమానంగా చేసేసుకుందాం అని మనసులో అనుకున్నాడంట. మనసులో అనుకున్నందుకే ఏం చేశాడు? పాతాళములో ఒక మూలకు త్రోయబడ్డాడు. వీళ్ళు ఏకంగా గాడిదలు ఎక్కువ ఊరేగే ఊరేగేసి మనుషులతో దండలు పెట్టించుకుని పూలు జిమ్మిచ్చేసుకుని ఆ బట్టల మీద నడిచేసి ఇవన్నీ చేసిన వాళ్ళు వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారో, మరి ఇంకేం మూలకి వెళ్ళిపోతారో. ఎంత భయంకరం అండి అది. దేవునికి చెందాల్సిన ఆరాధనని మనుషులు దొంగలించడం అంటే, ఆరాధించడానికి ఉండాల్సిన ఈ లక్షణాలతో దేవుని ప్రభువా మాకు ఇన్ని చేసావు, దేవా నీకు స్తోత్రం, నీకు వందనాలయ్యా అని చెప్పి ఈ ఆరాధన వదిలేసి మనుషులకి చేయడం, మనుషులకి చేజేలు కొట్టడం ఏంటండి? సత్యబాబు అని ఎవరో వీడియో పెట్టాడు, ప్రెసిడెంట్ అయ్య గారికి జై, వైస్ ప్రెసిడెంట్ అయ్య గారికి జై, కన్వీనర్ అయ్య గారికి జై, ట్రెజరర్ అయ్య గారికి జై, పాస్టర్ గారికి జై, ప్రిన్స్ బాబుకి జై, అమ్మగారికి జై, అందరికీ జై జైలే. దేవదాస్ అయ్య గారితో స్టార్ట్ చేసి చర్చిలో ఉన్న చివరి వ్యక్తి వరకు ఏంటి అందరికీ జై. అసలు వాళ్ళకి తెలియట్లేదు అది ఎంత భయంకరం అన్నది, అది ఎంత భయంకరమైన పాపం అన్నది ఏంటి వాళ్ళకి అర్థం కావట్లేదు.
యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన జైలు కొట్టించుకుని ఉన్నాడు భూమి మీద ఉన్నప్పుడు. ఆ ఒక్కసారే ఆ గాడిద మీద యెరూషలేంకి వెళ్ళినప్పుడే, ఇంకెక్కడా కూడా ఎవరైనా నాకు జైలు కొట్టండి ఎక్కడన్నా అన్నాడండి ఆయన? నేను వచ్చినప్పుడు బట్టలు వేయండి, నాకు దండలు వేయండి, శాలువాలు కప్పండి, నాకు చప్పట్లు కొట్టండి అని ఎప్పుడైనా చేయించాడా? మరి యేసుక్రీస్తు ప్రభుకి ఇప్పుడున్న వారికి ఎంత వ్యత్యాసం ఉందో అర్థమవుతుందా? మన ప్రధాన యాజకుడు అటువంటి యాజకుడు కాదు. ఇట్టి ప్రధాన యాజకుడు మనకేంటి? సరిపోయిన వాడు. మన కొరకైన సిలువలో ప్రాణం పెట్టి రక్తం చిందించి ఆ కొత్త మార్గాన్ని ఏర్పాటు చేసి మన అందరినీ పరలోకం తీసుకెళ్ళటానికి మనల్ని సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం సిద్ధంగా ఉండాలి. చాలామంది చెప్తారు రాకడ అప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది. క్రైస్తవులుగా మన పని రాకడ ఎప్పుడు వస్తుంది అన్నది మనకు అనవసరం, సిద్ధపడి ఉండటమే మన పని. కొంతమంది చెప్తారు కదా యూట్యూబ్లో, మొన్న ఒక ఆయన అలాగే పెట్టాడు, నవంబర్ ఇరవై ఆరో తారీఖున మూడు విషయాలు జరగబోతున్నాయి భూమి మీద, దేవుడు నాకు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకే దర్శనమిచ్చి చెప్పాడు, లేపి చెప్పాడు, ఇలా ప్రార్థనలు అన్నాడు. నేను అది చూసి ఆలోచించాను, ఏంటి నిజమేనా మనోడు ఎంత సీరియస్గా చెప్తున్నాడు? కింద కామెంట్లు చూస్తే అన్నీ పాజిటివ్ కామెంట్లే, నెగిటివ్ కామెంట్లు ఏమి లేవు. ఆ బ్రదర్ ఇలాగ మేము సిద్ధంగా ఉన్నాం సిద్ధంగా ఉన్నాం అని చెప్పి నేను గ్రూప్లో పెడదాం అనుకున్నాను, కానీ పెట్టలేదు. ఎందుకో మిగిలిన వాళ్ళు ప్యానిక్ చేయడం, ప్రసన్నగా పెట్టి నేను చూసి వెయిట్ చేశా. ఇరవై ఆరు వచ్చింది, ఏం అవ్వలేదు, ఏం జరగల. తర్వాత మనోడు ఏం చేశాడని మళ్ళీ మనోడు ఛానల్లోకి వెళ్తే తమ్నైల్ మార్చేసాడు, ఇరవై ఆరు తీసేసి ముప్పై పెట్టేశాడు. ఈరోజు ఫస్ట్ వచ్చేసింది కదా, నిన్న ముప్పై అయిపోయింది, నిన్న కూడా ఏం జరగల. ఇలాంటి మోసం చేసేవాళ్ళు ఉంటారు, అదిగో రాకడ వస్తుంది, ఇదిగో క్రీస్తు వచ్చేసాడు అని చెప్పేవాళ్ళు ఉంటారు. మన పని దేవుని యొక్క రాకడ ఎప్పుడు వస్తుంది అన్నది మనకు అనవసరం. మన పని ఏంటి? సిద్ధపడి ఉండటమే మన పని. కాబట్టి దేవుడు ప్రధాన యాజకుడు, ఆ ప్రధాన యాజకుడి కింద మనం ఉండి ఆయన చేసే ఆయన చెప్పే పనులన్నీ ఏం చేయాలి? ముందుకెళ్తూ ఉండాలి. ఈ ప్రధాన యాజకుడు మనకేంటి? సరిపోయినవాడు.